ఆనందమో ఆశ్చర్యమో ఏదోటి పొందలేని సమయం వృధా. ఉత్తేజమో ఉల్లాసమో ఇవాటి నవ్వు రంగు వేరే కదా.
సాహెబ్ గారు నమస్తే.
సాహెబ్ గారు
హాయ్ చెప్పండి సాహెబ్ గారు.
హాయ్, ఎక్కడికి పోయేస్తారు?
ఇక్కడ పోతున్నాం vizagcolony.
Vizag ఆడ చింతపల్లి చూసింది కదా నాకు.
అవునవును.
మిమ్మల్ని గుర్తుపట్టలే ఫస్ట్.
ఉమ్.
మీరే గారా అనుకున్నాం.
నేనే నేనే
మళ్ళీ ఇంకా వీడియో సెర్చ్ చేసి
ఏదన్నా డైలాగ్ చెప్పండి సాహెబ్ గారు.
ఏం చెప్
Hello guys, welcome back to my YouTube channel mister Bunty fifteen. ఇవాళ వచ్చేసి మనం అయితే vizagcolony అయితే వెళ్తున్నాము. చూడండి మా దోస్తులతో అయితే పోతున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కు మొత్తం ఇక్కడ వచ్చేసి. ఇంకో ఈ కొడుకులో ఉన్న చూస్తున్నట్టు చూడండి అందరు అయితే. ఇంకోటి అయితే డైరెక్ట్ ఇళ్ళకే పోయిండు. మనమైతే వచ్చేసి ఫార్టీ కిలోమీటర్స్ అయితే వచ్చేసినాము. ఇంకా మనకు ఒక సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే పెడుతుంది. మేమైతే ఇంకా ఒక టెంపుల్కి పోయేసి వచ్చినాం, సూర్యగిరి. ఇక ఈ నుంచి మనమైతే ఇక మనమైతే సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో ఉంది. గైస్ మనం వచ్చేసి అయితే ఇందాక ఇక్కడ టిఫిన్ అయితే తినేసినాం, జబర్దస్త్ ఉంది టేస్ట్ మొత్తం. ఇక్కడ అయితే చాయ్ దానికి అయితే ఆగేసినాం మనమైతే.
చాయ్ అంటే జానీ సిన్స్ బాయ్
చూడండి మన చిన్న వాళ్ళకున్న జానీ సిన్స్ అంటారు ఇది.
పాష్గా లెమన్ టీ తాగేస్తుండు.
ఇక మనం వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి ఈ నుంచి అయితే. అదైతే పెద్ద బుకటి, ఆడు ఎప్పుడైనా రెండు రెండు ప్లేట్లు తింటాడు. ఇది రెండో ఛాయ్ అంది అయితే.
రెండు వందలు బిల్ అయ్యేది ఆరు వందలు వేసిర్రు.
ఇక మనమైతే ఇంకొంచెం సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి ఇంకా.
నీ ఫోన్ ఫోన్ వాళ్ళు. సాహెబ్ గారు నమస్తే.
సాహెబ్ గారు
హాయ్ చెప్పండి సాహెబ్ గారు.
హాయ్, ఎక్కడికి పోయేస్తారు?
ఇక్కడ పోతున్నాం vizagcolony.
Vizag ఆడ చింతపల్లి చూసింది కదా నాకు.
అవునవును.
మిమ్మల్ని గుర్తుపట్టలే ఫస్ట్.
ఉమ్.
మీరే గారా అనుకున్నాం.
నేనే నేనే
మళ్ళీ ఇంకా వీడియో సెర్చ్ చేసి
ఏదన్నా డైలాగ్ చెప్పండి సాహెబ్ గారు.
ఏం చెప్తారు? ఆడ ఆయన ఉండగా అక్బర్ సాబ్ ఫిలిం సిటీ ఉండే, ఆయననే కెమెరామ్యాన్.
అవును.
ఒక డైలాగ్ చెప్పండి సాహెబ్ గారు, ఫేమస్ అయ్యారుగా.
ఏం డైలాగ్ చెప్పండి? ఆయన
మీరే తీసే వీడియోలో ఒక డైలాగ్ చెప్పండి. మనం మీద
మా వానికి లేసలే అంటే ఏం చేయాలి?
ఒక డైలాగ్ వేసేసి
పురుషాంగం గురించా? పురుషాంగం గురించి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి శిలజిత్ అనేది ఉంటుంది.
గట్టిగా చెప్పండి సాహెబ్ గారు.
అది ఆ శిలజిత్ మెడికల్ షాప్లో, ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది. ఉదయం సాయంత్రం వాడితే దానివల్ల కూడా పురుషాంగానికి చాలా సహాయపడుతుంది అన్నట్టు. ఎటువంటి సమస్య అయినా కానీ ఎనర్జీ గినర్జీ ఉపయోగపడుతుంది.
మా వాళ్ళవి కింద కాయల్లో జారిపోతున్నాయంట సాహెబ్ గారు, ఎట్లా కచ్చాకుంటుందా?
దానికి కచ్చాకు ఉంటుందండి.
మా వాళ్ళు దురదగుంటా పెడతారు.
కచ్చాకు పెడితే అన్ని సెట్ అవుతాయి.
మీది ఇదే ఊరా సాహెబ్ గారు?
ఇదే
ఏమూరు సాహెబ్ గారు ఇది?
ఓకే సార్.
నసర్లపల్లి.
నసల్రాపల్లి.
చూడండి సాహెబ్ గాంధీ.
మనమైతే సాహెబ్ గారిని అయితే కలిసేసినాం. ఇంకా
మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి సాహెబ్ గారు, mister
Thank you.
సరే సరే వెళ్తాం మళ్ళా.
Bunty one five.
సరే అండి.
సరే సాహెబ్ గారు, పోయేస్తాం.
అదే చెప్పురు సాహెబ్ గారిని కలవాలంటే ఈ ఊరికి రండి.
మీరు ఎవరైనా సాహెబ్ గారిని కలవాలంటే ఇక్కడైతే రండి. ఏ ఊరు సాహెబ్ గారు ఇది?
అడ్రస్ చెప్పండి సాహెబ్ గారు.
నసర్లపల్లి
నసల్రాపల్లి. మనకైతే చింతపల్లి కాడ ఉంటుంది.
మండలం చింతపల్లి.
నర్సపల్లి.
సరే సాహెబ్ గారు మరి.
నా నా కొడుకు విను, నా కొడుకు తండ్రి మీ ఇద్దరు. నా నా కొడుకు నా నా కొడుకు.
గైస్ మనం వచ్చేసి ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ అయితే పోవాలి. దానికన్నా ముందు మనకైతే ఇక మన మహాదేవ్ స్టాచ్యూ అయితే ఉంది. చూడండి వాటర్ అయితే ఏం లేవు. వైజాగ్ కాలనీలో వాటర్ ఉంటాయా లేదా అనేది ఇప్పుడు డౌట్ మాకైతే. మొత్తం
వాటర్ అయితే ఉంటాయి కానీ లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
చూడండి కొండలు గుట్టలు మొత్తం. ఇక్కడైతే శివుని స్టాచ్యూ మనకైతే. ఇది కూడా కొంతసేపు ఆగి మనం రెస్ట్ తీసుకొని అయితే పోవచ్చు ఇక్కడ కూడా మనకి.
ఏ అమ్మ గాయస్, మాకు ఎల్ఐసి లేవు గాయస్, మాకు భయం అవుతుంది.
వెంచర్కి అయితే వచ్చేసాం గాయస్.
ఇప్పుడు మేము జీటీఏ వైస్ సిటీలో బోట్ అది ఉంటుంది కదా, ఈ అది కొట్టేసి ఇప్పుడు అందులో అయితే పోతున్నాము, కార్లోనే బోటింగ్ చేస్తాం.
మనం వెంచర్కి అయితే వచ్చేసాం గాయస్.
ఆడ ఒక్క కారు ఉంది అంతే, పబ్లిక్ కూడా ఎక్కువ లేరు మనకైతే.
అక్కడ ఒక కార్ ఉంది గాయస్, డిక్కీ ఓపెన్ చేసారు గాయస్.
ఇక మనమైతే ఆ షిప్ తీసుకొని వెళ్ళిపోం.
నాగార్జున
అరే
గాయస్ ఇవి అయితే మనకు కనిపిస్తున్నాయి.
మనమైతే ఇప్పుడైతే వచ్చేసినాం వైజాగ్ అని కాడికి మొత్తము. చూడండి గవ్వలు ఉన్నాయి. ఇవి ఏమంటారు ఇది?
గువల్ గువల్
దీన్ని వలగొడితే అయితే మాకు లోపల వస్తాయో చిన్న ముత్యం ఉందో లేదో చూడు. పలగొట్టరా.
యా గాయస్, షాకింగ్.
వచ్చేసి వచ్చేసి ముత్యం ముత్యం.
ఓ అమ్మ
అర్రే మట్టి ఉంది రా భయ్. మనకైతే బాతులు కూడా మస్తు అంటే మస్తు ఉన్నాయి. ఈ బోటింగ్ అయితే ఎవ్వడు గతికే లేడు.
ఏ మోడల్ మోడల్ పాయింట్ చూపి మోడల్ది.
మోడల్ పైన చూడండి, మోడల్ మోడల్ చిన్న వాళ్ళకన్నా మోడల్ అంటారు ఈయన.
లేటెస్ట్ మోడల్
వాళ్ళ అమ్మ మూడు ఇంచులు కట్ చేయాలంటే ముప్పై.
ఈ మొత్తం ఇవే ఉన్నాయి మనకైతే గవ్వలు. మమ్మల్ని చూసి అయితే బాతులు అయితే వెళ్ళిపోతున్నాయి. ఇదైతే ఎవ్వడు గతికే లేడు. వీకెండ్స్ వస్తేనే ఉంటారేమో మనకైతే. అయితే ఇప్పుడు మనకైతే దీంతోనైతే పడవ అవుతుంది, కానీ ఇది ఎవ్వరు లేడు మొత్తం. ఇక మనం ఇన్స్టాగ్రామ్లో ఐపులు చూసి అది అనుకొని ఇక్కడికి వస్తే అయితే బిస్కెట్ మొత్తం ఇక్కడ ఏం
బిస్కెట్ మొత్తం డ్రైనేజ్ లెక్క ఉంది ఇది మొత్తం.
అంత బిస్కెట్ బిస్కెట్ ఉంది అంతా. మనం ఇన్స్టాగ్రామ్లో రెండు రీల్ చూడడానికి వచ్చినాం అనుకో ఇక్కడికి బుగ్గాలం అవుతాం. ఇప్పుడైతే పబ్లిక్ మనం వచ్చేసి అయితే బోట్ ఎక్కడికి అయితే పోతున్నాం.
గాయస్
అంకుల్ అయితే అడుగుతున్నాము, ఎవ్వరు లేరు. ఈడ ఒక అంకుల్ అయితే ఉండు, అడిగితే వస్తాను అన్నాడు. ఇక మన అంకుల్ అయితే ప్రైజ్ అడిగి మనం అయితే ఎక్కేద్దాం. ఇంకా చూడండి మా బడవేగాలు ఏం చేస్తారు ఒక్కొక్కరు మొత్తం ఈడ.
చెప్పు సాయిబాయ్ ఎట్లుంది?
ఏ ఏం లేదు ఈడ అనుకున్నట్టు
అనుకున్నట్టు ఏం లేదా?
మొత్తం బిస్కెట్ బిస్కెట్.
ఏం లేదు గాయస్, మస్తు ఉంది, సూపర్ ఉంది. ఇప్పుడు శాతకాక అట్లా చెప్తుర్రు.
శాతకాకనా ఇక్కడ ఓడుండురా,
సరే ట్యూస్డే ట్యూస్డే కాబట్టి
ఇంకేం శాతం అవుతున్నాడు
నీకేం శాతం అవుతుంది?
ట్యూస్డే కాబట్టి వీకెండ్ వీకెండ్ లేదు కాబట్టి ఓవరాల్ సండే రోజు అయితే గుద్దలో పబ్లిక్ ఉంటే బోట్లు అసలు దొరికాయంట సాయంత్రం దాకా.
అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తాడంట బోటు.
చూద్దాం ఇక.
అంకుల్ వస్తావా?
నువ్వు చూసుకోక
అవుతుంది.
మనకైతే అంకుల్ వచ్చేసి పదమూడు వందలు అయితే చెప్తుండు. పోయి అక్కడ పోయి హాఫ్ అన్ అవర్ అక్కడ స్టే చేసి మళ్ళీ ఇక్కడ రావాలంట.
ఎంత ఉంటుంది గాయస్ మీరు చెప్పండి ఎంత ఉంటుంది అసలు?
పదమూడు వందలు అంట. చూద్దాం ఇక ఏమన్నా బార్గెనింగ్ చేసి అయితే మనం అయితే తీసుకుందాము.
ఇగో గైస్, చెప్పులు చేతిలో పట్టుకొని లోపల వరకు పోవాలంటే ఈ దాకా బోట్ రాదు.
రెండు వందల రూపాయలు చెప్పులు అవి. కానీ హైలైట్ ఏంటంటే మన మోడల్ పైన చూడు ఎంత మీదకి వేసిండో ఖాళీ.
ఆడేమో దోశ.
గాయస్ మనకైతే చూసుకోండి అలలు అయితే ఎట్లా వస్తున్నాయి రా. ఇవి నది అలలు, బీచ్ అలలు కాదు. ఇక మనం అయితే ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో చెప్తుంది. ఇక వంద రూపాయలు ఏమో తక్కువ వేసింది అంతే మనకు, అంతేగా.
ఇక వాళ్ళకు కూడా ఎక్కువ కస్టమర్స్ ఉంటారు కాబట్టి ఎక్కువ చెప్తారు. ఇక
ఇక వీకెండ్స్లో అయితే ఇంకెక్కువ ఉంటుండొచ్చు. ఇప్పుడే ఇంత అంటే ఇక వీకెండ్స్ ఎక్కువనే ఉంటుంది. ఇక మా గుండుగాడు అక్కడ అడుగుతుంది ఇంకో అవ్వాలంటే నాకు అంత రేటు ఉంటుంది ఇక్కడ.
ఇదంతా ఇక
ఇక మనమైతే చెప్పులు ఇప్పు అయితే పోవాలి. దాబాయ్ పోదాం. ఇక అన్నీ మంచిగా పెట్టుకో సామాన్. బురద బురద ఉంది చూడండి మనకైతే. బురద నీళ్ళు ఉన్నాయిగా దగ్గరికి
అక్కడ బురద ఉండదు.
ఎక్కడ అక్కడైతే బురద ఉంటుందా అంట మనకు.
ఏ గుండు రే ఒరే
మా గుండుగాడు అయితే ఎప్పుడు అయితే ఇక రా.
వీడియో అవుతుందా?
అవుతుంది.
ఇక చూడండి గాయస్, కాక మా కోసం రేట్ తక్కువ తీసుకొని ఫ్రీగా దొరుకుతుండ్రు.
ఎప్పుడైనా ఎవరైనా వస్తే మన అంకుల్ని కన్సల్ట్
అంకుల్ని కన్సల్ట్ గారి
నేనే ఫస్ట్ బోట్ మా అంకుల్దే ఉంటుంది.
అయ్యి. సుభాషు
రా రే
సుభాషు
కర్ణ.
ఎక్కడ పోతేవరా?
బండి ఇక్కడ చూడరా.
బస్కి ఎలా అయింది?
నాకు కొంచెం తెక్కు ఉంది.
గైస్ మనం అయితే బోట్ అయితే వెళ్ళిపోతున్నాం చూడండి. మన అంకుల్ వచ్చేసి ఆడుండు, పోరలు అందరూ అయితే ఇక్కడ చూసేస్తారు మనము. ఇక మనమైతే ఇంకా ఒక కొంచెం దూరం పోగానే అక్కడైతే మనకు ఆపుతారంట. ఇక ఆపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మంచిగా ఉంటుందంట లొకేషన్ అక్కడ. ఆ లొకేషన్ చూసుకొని మళ్ళీ మనం ఇదే బోట్ అయితే రావాలి. ఇక ఏమైనా తిన్నీకి అవి అయితే తీసుకున్నాం. ఇక అక్కడ పోయి మనం కొంచెం ఏమైనా తినేసి ఇక మళ్ళీ రావాలి.
చూడండి గాయస్, మనం అయితే ఇక దిగేస్తున్నాం బోట్ అయితే. ఏ తమ్ముళ్ళు దిగురు ఇక మళ్ళా.
ఆ సిగ్నల్ అస్సలు బాగాలేదు. మళ్ళీ చెప్పేసి
చూడండి మనకైతే అలా ఎట్లా వస్తున్నాయో. గైస్ మనకైతే స్టార్టింగ్ లో లొకేషన్ మంచిగా లేదు. వన్స్ ఇక్కడ వచ్చి అంటే జబ్బర్ అంటే జబ్బర్ వస్తుంది లొకేషన్. చూడండి మనకైతే సేమ్ బీచ్ వ్యూ అయితే వస్తుంది. మొత్తం శాండ్ ఉంది.
అంటే ఏంద్రా
ఆ డైపర్ అంటారు ఏంది.
నేను ఇప్పుడే
ఇక మనమైతే కొంచెం రిలాక్స్ అర్ధ గంట ఉండొచ్చు ఇక్కడ. చూడండి అలలు అయితే సేమ్ మనకైతే మనకు బీచ్ ఎట్లా వస్తుంది అట్లనే ఉంది. జబర్దస్త్ అంటే జబర్దస్త్ వస్తుంది లొకేషన్. స్టార్ట్లో చూసి డిసప్పాయింట్ కాకుండా స్టార్టింగ్లో చూసి బోట్ వేసుకొని ఇక్కడ వస్తే మనకైతే తెలుస్తుంది vizagcolony ఏందనేది. సేమ్ బీచ్ అనుకోరు. ఇక ఇక ఒక రౌండ్ అయితే ఇట్లా వేద్దాం మనం. మన బోట్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఇక మన పోరగాళ్ళు అందరూ అక్కడ కూర్చున్నారు, కొంచెం ఎంజాయ్మెంట్. ఇక మీరైతే వీకెండ్ అయితే అస్సలకి రాకుండ్రి. నార్మల్ టైంలో వస్తే ఇట్లా చిల్లుగా ఉండొచ్చు. అదే వీకెండ్ వచ్చిర్రు అనుకో ఇక కష్టం ఉంటుంది, చాలా పబ్లిక్ ఉంటారు, ఎంజాయ్ చేయలేకపోతారు. చూడండి ఇంకా మన వాళ్ళు అయితే అడుగురు. గాయస్ మేము వచ్చేసి అయితే హాఫ్ అన్ అవర్ అయింది. మొత్తం ఫొటోస్ కానీ ఇక్కడ తిరుగుడు కానీ మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేసినాం. ఇదంతా మొత్తం చిన్నగా ఉంది ఇక్కడ వచ్చేసి అంతే ఏరియా అంతే. కాకపోతే అయితే జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉంది ఇక్కడ వచ్చేసి మనకైతే. మన వాళ్ళు అందరూ అక్కడైతే ఫొటోస్ ఎక్కిపడ్డారు. జస్ట్ హాఫ్ అన్ అవరే అంటే ఇక్కడ వచ్చేసి మనకు ఎక్స్టెండ్ చేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇక మాకైతే ఆకలి కూడా అవుతుంది. ఇక పొద్దున నుంచి ఇక మనం టిఫిన్ చేసి ఉన్నాము. ఇక మళ్ళీ మనం అక్కడ బయట సైడ్ పోయినట్టయితే మనకైతే ఫిష్ కానీ చికెన్ కానీ అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక మనమైతే అక్కడ పోయి వండిపించుకొని తినేసి ఈవినింగ్ దాకా ఉందాం ఇక్కడ. ఈవినింగ్ దాకా ఉండేసి మళ్ళీ మనం చెక్అవుట్ అయిపోదాము. ఇక ఒక ఫైవ్ మినిట్స్లో మేమైతే ఈ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా చూడండి ఇక అలా అయితే జబర్దస్త్ వస్తున్నాయి.
మనకైతే మినీ బీచ్ లాగా ఉంది ఇక్కడ మంచిగా. గోవాలో హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది, చెమటలు చచ్చిపోతాం. రీసెంట్గా పోయినాం కదా, టూ టైమ్స్ పోయినా గోవా. కాకపోతే ఇక్కడ అట్లా అట్లా లేదు, హ్యూమిడిటీ అయితే ఎక్కువ లేదు, మంచిగా కూల్ వెదర్ ఉంది, ఇంకా చల్లగా ఉంది మంచిగా. చెమటలు కూడా మనకి ఇక్కడ రావే రావు. జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉంది. ఇక్కడ వస్తేనే vizagcolony వస్తే అయితే పక్కా బోటింగ్ చేయాలి. బోటింగ్ చేయకుండా మేము అక్కడ నుంచే వెళ్ళిపోతామంటే వేస్ట్. వీడికి వస్తేనే మనకైతే ఏదనేది తెలుస్తుంది. ఇంకా బాయ్ చూడండి ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది సాయి బాయ్.
ఫుల్ కోమా మస్తుంది లొకేషన్ అయితే. ముందేమో ఆగమాగం ఉండే ఫస్ట్ స్టార్టింగ్ లా.
ఆడుంటే అయితే వేస్ట్.
వస్తే బోటింగ్ చేయాలి ఇలా పక్క.
ఇక మనం బోటింగ్ చేసి ఇక్కడికి వస్తేనే మంచిగా అనిపిస్తుంది, లేదంటే ఆడికైనా ఆడికి పోతే అయితే మనకేం కనబడదు వైజాగ్లో.
బోటింగ్ చేస్తేనే నీకు సూపర్ ఉంటుంది ఇక్కడ. ఏముండదు, వచ్చి వేస్ట్.
మేము అదే అనుకున్నాం, ఆడికి పోగానే మొత్తం గలీజ్ ఉంటుంది.
పైసలు చూడొద్దు, ఇక్కడికి వస్తే పైసలు చూసిరంటే అయిపోయి అంతే ఇక.
అయిపోయి మా అంటే వెయ్యి పన్నెండు వందలు అవుతాయి చెప్పు.
అంటే సండే వీకెండ్స్ అయితే రాకండి, వీకెండ్స్ వస్తే అయితే మీకు ఎక్కువ ప్రైస్ ఉంటుంది. బోటింగ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ పక్క. ఇప్పుడైతే మనం వెయ్యి రూపాయలకే మాట్లాడుకొని వచ్చేసినాం, వెయ్యి
ట్వెల్వ్.
కానీ ఫస్ట్ వచ్చినప్పుడు అయితే డిసప్పాయింట్ అయినాం, ఆడ మొత్తం బురద బురద ఉంది, అరే ఇదేనా vizagcolony అనుకున్నాం.
రూపాయలే.
కానీ
నేను కూడా అదే చెప్తున్నా ఇప్పటిదాకా.
కానీ బోటింగ్ ఇక్కడ వచ్చినాక నెక్స్ట్ లెవెల్.
వీడికి వచ్చిన తర్వాతనే మనకు vizagcolony అంటే ఏందనేది తెలుస్తుంది. ఆడ నుంచి వచ్చి వెయ్యి రూపాయలకు బేవాడి వెంకలకు పోయినామంటే వేస్ట్. ఇంత అంత దూరం వచ్చి
కానీ మనము ఇక్కడికి వస్తే బోటింగ్ బోటింగ్ చేస్తాం కదా, ఆ బోట్ వాళ్ళతో ఎంత బార్గింగ్ చేసినా వేస్ట్.
అందరు
ఎందుకంటే అందరు
వాళ్ళు తగ్గరు.
ఒకటే ఒకటే ప్రైస్.
యూనిటీగా ఉంటారు, సేమ్ ప్రైస్ ఉంటారు, బార్గింగ్ చేయాల్సిన.
ఇక మేమైతే అర్ధగంట నుంచి ఫొటోస్ కానీ అక్కడికి ఆడుకున్నాడు ఓడుకున్నాడు అంతా అయిపోయింది.
ఎంజాయ్ చేయరా అంటే మొత్తం ఫోటోలు దిగుకుంటూనే కూర్చున్నారు మన వాళ్ళు అయితే.
గైస్ బెస్ట్ టైం వచ్చేసి మీరు ఆఫ్టర్నూన్ రర్రే, ఈవినింగ్ వరకు ఉండి ఓన్లీ.
పుస్తకం అర్ధ గంట అయిపోయింది.
ఈవినింగ్ అయితే మస్తు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వెదర్ అయితే ఇక్కడ,
జబర్దస్త్.
కానీ సాటర్డే సండే మాత్రం అస్సలు రాకండి, ఫుల్ రష్ ఉంటుందంట. బోట్స్ కూడా ఖాళీ ఉన్నాయి, ప్రైస్ కూడా
కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
అందుకని మేము అదే ప్లాన్ చేసి ట్యూస్డే రోజు వచ్చినాం మేమైతే.
ఎక్కువ ఉంటుంది.
ఇంకా ఇక ఈ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ ఉండి అయితే వెళ్ళిపోతాం ఇంకా మనం.
మావానికైతే వీడియో అయితే మంచిగా సపోర్ట్ అయ్యి, సపోర్ట్ చేయకుంటే మాత్రము బ్లాక్ మ్యాజిక్ చేసేస్తాం.
డైరెక్ట్
బ్యాక్ అయితే స్టార్ట్ అయినా మా సాయిబాయ్ అయితే ఇంకా కూర్చుని చూడాలి, మంచిగా పుస్తకంతో కూర్చున్నారు ఏడున్నా సరే. ఫోటో ఫోటోలు మొత్తుకుంటున్నాడు అయితే. మనమైతే ఇక్కడ మనమైతే విలేజ్ కో vizagcolony ఉంది ఆ విలేజ్ కోవాలి. అక్కడ పోయి మనమైతే చేప ఫ్రై కానీ చికెన్ అని వండుకొని ఇక మనం తినేసి సాయంత్రం దాకా ఇక్కడనే ఉంటాం. ఇక ఇప్పుడైతే రివర్స్ బోటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా గాయస్ మనం వచ్చేసి అయితే మళ్ళీ రివర్స్ అయితే వచ్చేసినాం చూడండి. ఇదైతే మనకు అసలు వ్యూ, మొత్తం బోట్లే ఉంటాయి ఇక్కడ. ఆ నుంచి అయితే మనం అక్కడ కొడతాం. ఇక మనమైతే వైజాగ్ అన్న విలేజ్కి పోయి మనం అయితే వండుకొని మనం తినేసి సాయంత్రం దాకా అయితే ఈయనే ఉందాం.
ఇటు నుంచి అయితే చిల్ ఎంజాయ్ చేయొచ్చు బ్రో.
ఇక మనం ఇప్పుడైతే వెళ్దాం ఇంకా బురద.
ఏ మళ్ళీ ఎట్లా దిగాలో చూపించాలి.
ఇంకా మా సాయిబాయ్ అయితే చూ చూపెట్టు బాయ్,
ఫస్ట్ చెప్పులు ఇప్పాలి, ఫస్ట్ చెప్పులు ఇప్పాలి ఇట్లా రెండు ఇట్లా పైన మీద చెప్పులు ఇప్పి ఇట్లా సైడ్ కూర్చోవాలి ఫస్ట్.
చెప్పులు ఇప్పాలంట.
ఇట్లా ఒక కాలు పెట్టాలి, ఇంకో కాలు కూడా పెట్టాలి, ఇట్లా చెప్పులు పట్టుకోవాలి, పోవాలి.
మన బోట్ నడిపించిన అంకుల్ అయితే ఈయనే అంకుల్ చూడండి.
అంకుల్ ఆయి చెప్పేసి అంకుల్ ఆయి ఇట్లా ఇగో ఇట్లా
ఇటాను పేరు అంకుల్ నీది పేరు పేరు తాతారావు అంట.
యూట్యూబ్లో వస్తుంది మళ్ళీ. పేరు తాతారావు.
మనకైతే బోట్ నడిపించిన అంకులే తీసుకొని మంచిగా సేఫ్ అయితే తీసుకొని వచ్చింది మమ్మల్ని అయితే.
Thanks uncle.
చిన్న విషయం ఏంటంటే అక్టోబర్ రా అప్పుడు నవంబర్లో వస్తే మనకైతే మీద కట్టుందా అంత వరకు అయితే వాటర్ వస్తాయంట, జబర్దస్త్ ఉంటా బోటింగ్ అప్పుడు. అయితే అంకుల్ రికమెండ్ చేసింది మనకు, లే నా అక్టోబర్లో నవంబర్లో రండి జబర్దస్త్ ఉంటుంది ఇంకా లొకేషన్ ఇంకా అంటుండ్రు.
జబర్దస్త్ ఏమి కాదురా ఈడ,
చూద్దాం, జబర్దస్త్ అవుతుంది, పటాసు కూడా అవుతుంది బాయ్, ఎందుకు కాదు మరి ఇది అంతే చిల్ల వాడు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జోకులు వేస్తారు వాడు అంతే.
కాదు బా ఈడ. నువ్వు పోతే అయిపోయానా? మనం అప్పుడు పోయినాం, అందుకే అప్పుడు పోయి వేసి వస్తుంది కదా జబర్దస్త్లా. మనం పోయి వేసి వచ్చినాం.
ఇక మనమైతే ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే నవంబర్ అక్టోబర్లో రండి, ఇంకా మస్తు అంటే మస్తు ఉంటా అంట.
నవంబర్ కాదురా, ఫస్ట్ అక్టోబర్ వస్తుందిరా. అవులే అక్టోబర్ నవంబర్ అనాలిరా, శాతయాన్ కొడుకులు అంటారు.
అవులే ఇక మన కార్ అయితే ఇన్నే ఉంది. ఇక మనమైతే విలేజ్లోకి ఏమైనా వండిపించుకొని తిని సాయంత్రం దాకా ఉండు.
ఏమో మా డ్రైవర్ గాడు, మా డ్రైవర్ గాడు ఈయనే ఉండు చూడు.
మా డ్రైవర్ బాయ్ డ్రైవర్ గాడు ఆడు
ఆడు ఎగ్జామ్ అని చెప్పి ఇంట్లో బంగొట్టేసినాడు.
బెంగళూరు వచ్చిన వాళ్ళు ఇంట్లో ఫోన్ చేస్తే ఎగ్జామ్కి పోయినా అని చెప్తున్నారు, ఏం చెప్పాలి అట్లుంటుంది అంటుంది.
గట్ల గట్ల తీస్తాడు చూడండి. వాటర్
గాయస్ మనమైతే వచ్చేసి ఆంటీ దగ్గర అయితే కుక్ చేపిస్తున్నాం.
కింద
చేపలు మళ్ళీ ఫిష్, చేపలు ఫిష్ ఒకటే, చికెను ఇంకా రైసు
చేపల ఫిష్ ఒకటే, మళ్ళీ చికెన్ రైస్.
ఒకటే మరి అంతే మరి.
చదువుకోవాలిరా అందుకని పదేనా.
పదాన చదువుకుంటే అర్థమవుతాయి, లేదంటే అర్థం కావన్నీ. ఇక మనమైతే లంచ్ అయితే మాకు ప్రిపేర్ అయినాక తినేసేయాలి.
చేపలు
ఇప్పుడైతే వన్ అవుతుంది టైం వచ్చేసి, ఇంకా మ్యాక్సిమం ఒక అర్ధ గంట లోపు మాకైతే అంత ప్రిపేర్ అయిపోతుంది.
ఇంకా పది నిమిషాలు ఉంది గాయస్.
ఇంకా గాయస్ మనమైతే ఇప్పటిదాకైతే మధ్యాహ్నం నుంచి తినేసి మళ్ళీ ఇక్కడ వచ్చేసి అయితే మనమైతే ఆ టెంట్ వేసుకొని వండుకున్నాము కింద. చాలాసేపు వండుకున్నాము, ఒక అర్ధ గంట నుంచి గంట సేపు. మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ అక్కడ పోతున్నాము. అక్కడ పోయేసి మళ్ళీ కొంతసేపు ఇక మనం టైం స్పెండ్ చేసి ఇక చూద్దాం ఇంటికి పోదామా లేకపోతే ఇక్కడ క్యాంప్ వేద్దామా అనేది. ఇప్పుడైతే కాల్ అయితే మళ్ళీ అక్కడ వెళ్తున్నాం. మావాడు ఎట్లా డ్యాన్స్ ఆడుతున్నావు
ఏ నన్ను తీయకరా.
మనమైతే సన్ సన్సెట్ కోసం అయితే టైం ల్యాప్స్ కూడా అయితే పెట్టేసినాం ఆడ చూడండి. ఇక మనమైతే బోట్స్ అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇటు సైడ్ అయితే వచ్చినాము. అక్కడ కొంచెం దాటే ఉంది, అది దాటేసి ఇక్కడ మొత్తం అయితే మనకైతే గవ్వలే ఉన్నాయి, చూపిస్తాం మీకు చూడండి. చూడండి మనకైతే మొత్తం పక్క పచ్చ సౌండ్ వస్తుంది మనకి ఇది మీద నడుస్తుంటే, మొత్తం దీంతోనే కవర్ అప్ అయినాయి. చూడండి మనకైతే బోట్ కూడా వస్తుంది. మనకైతే ఇది ఈ నుంచి అయితే మనకైతే బోటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. మనమైతే అక్కడ పెట్టేసినాం ఫోను. సేపటి నుంచి అయితే మేమైతే ఇక్కడ టైం అయితే స్పెండ్ చేస్తున్నాము. కారు కూడా ఇక్కడ తెచ్చేసినాము మనం అటుకెళ్ళి టైం ల్యాబ్స్ పెట్టేసినాము. అంత అయితే ఏం మూమెంట్ అయితే ఏం లేదు, ఎందుకంటే మొత్తం క్లౌడ్స్ ఉన్నాయి, దాంట్లో అయితే సూర్యుడే కనబడుతుంది అసలుకి. ఇక మనం ఇక్కడ నైట్ క్యాంప్ చేయాలన్నా లేకపోతే తినేసి వెళ్దామా అని ఆలోచిస్తున్నాము. ఇక ఇంకా కొంచెం సేపు చూసుకొని ఇక డిసైడ్ అవుతాం మనం క్యాంప్ వేద్దామా లేకపోతే తిని ఈ నుంచి వెళ్ళిపోతామా. ఇంకా మనము హోమ్ వచ్చేసి వన్ థర్టీ కిలోమీటర్స్, మనం టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో అయితే వెళ్ళిపోతాం మనము. చూడండి ఒకసారి అయితే వ్యూ మొత్తం ఈవినింగ్ టైంలో. గాయస్ మనం వచ్చేసి అయితే ఈ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక ఇక్కడ కూడా అంత పబ్లిక్ కూడా అంత ఏం లేదు, కొంచెం లైట్ లైట్గానే ఉంది ఇక్కడ కూడా వెదర్ కూడా. ఇక మేము అయితే ఈ నుంచి వెళ్దాం అనుకుంటున్నాము. ఇక నైట్ లోపు అయితే ఇంటికి చేరుకుంటాము. ఇక వెళ్తూ వెళ్తే మనం మనమైతే తినేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోవాలా. చూడండి
చేపిద్దాం పా, ఎంత పది.
చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో ఇక్కడ మొత్తం మనకు వచ్చేసి. ఇవే బోట్స్ మనకు.